సవితా మహర్షి నాయి బ్రాహ్మణ సేవా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మరియు బాలకృష్ణ చిత్రపటాలకి పాలాభిషేకం చేశారు. మొన్న జరిగిన బడ్జెట్ సమావేశాల్లో చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చిన మేరకు నాయి బ్రాహ్మణుల సెలూన్ షాపులకు ఉచిత విద్యుత్ కొరకు 450 కోట్లు మరియు ఆదరణ పథకం కింద 1000 కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించడం జరిగింది. అందుకు గాను కృతజ్ఞతగా కూటమి ప్రభుత్వానికి మరియు సీఎం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బాలయ్య చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు బిఎన్ మూర్తి మరియు వైస్ ప్రెసిడెంట్ రమేష్ బాబు, జిల్లా సెక్రటరీ హరిబాబు, మంజునాథ్, రాజు, వేణు, అశ్వత్థప్ప, 4వ ward TDP unit incharge Ramana, Sridhar, MR Raghu, మహిళలు సుజాతమ్మ, లీలమ్మ, సంజమ్మ, వార్డు ప్రజలు, నాయి బ్రాహ్మణ సోదరులు తదితరులు పాల్గొన్నారు.
సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో హిందూపురం త్యాగరాజ్ నగర్లో మన కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి మన నాయి బ్రాహ్మణులకు ఇచ్చిన వాగ్దానాలు మన చంద్రబాబు నాయుడు గారు మొన్న జరిగిన బడ్జెట్ సమావేశాల్లో ఆయన మాట నెరవేర్చుకున్నారు. ఆయన ఇచ్చిన వాగ్దానం నెరవేర్చినారు. అందుకు గాను మన నాయి బ్రాహ్మణులకి 1000 కోట్ల రూపాయలు ఆదరణ పథకం కింద, 450 కోట్ల రూపాయలు కరెంటు ఉచిత విద్యుత్ కొరకు బడ్జెట్ సమావేశంలో మనకు కేటాయించడం జరిగినది. అందుకు గాను, అందుకు కృతజ్ఞతగా మన నాయి బ్రాహ్మణ సోదరులందరూ కలిసి ఈరోజు హిందూపురంలో కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మన ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరుగుతుంది. ఇందుకు మా నాయి బ్రాహ్మణులందరూ హాజరైనందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మేము జయప్రదం చేసి మన రాష్ట్రంలో ఉన్న నాయి బ్రాహ్మణులు ప్రతి ఒక్కరూ ఇదే రకంగా మన చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి, పవన్ కళ్యాణ్ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి మనము కృతజ్ఞత తెలుపుకోవాలని నేను కోరుచున్నాను. జై బాలయ్య!
జై చంద్రబాబు నాయుడు!
జై చంద్రబాబు నాయుడు!
జై పవన్ కళ్యాణ్!
జై పవన్ కళ్యాణ్!
పెట్టినట్టుగా భావిస్తూ రాష్ట్రంలో ఉన్న నాయి బ్రాహ్మణులు అందరూ తెలుగుదేశం పార్టీకి అండగా నిలవాలని ఇచ్చిన మాట ప్రకారం సంక్షేమం 1000 కోట్లు ఆదరణ పథకం కింద రిలీజ్ చేస్తూ మన బడ్జెట్ సమావేశాల్లో తీర్మానించడం జరిగింది.
చేస్తామా మీరు జిల్లా జిల్లా
అందుకు గాను ఈ పాలాభిషేకం చేస్తున్నాము. కాబట్టి అలాగే సెలైన్లకు ఉచిత విద్యుత్తు, ఇంకా ఇతరత్ర నాయ బ్రాహ్మణులకు ఏమైతే మాట ఇచ్చినారో, వాగ్దానం చేశారో దేవాలయాల్లో నాయ బ్రాహ్మణులకు ప్రత్యేకంగా శోధక వృత్తిని కొనసాగించాలని నిబంధన విధిస్తూ వారి యొక్క జీవన విధానాన్ని మెరుగుపరచాలనే ఒక దృక్పథంతో మన మాన్య శ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ప్రయత్నం నాయ బ్రాహ్మణులు హర్షించదగ్గ విషయం.
వాగ్దానం చేసినారు.
రాష్ట్రంలో ఏ మూలలో ఉన్నా కూడా నాయ బ్రాహ్మణులు అందరూ హర్షించాలని, ఎప్పటికైనా కానీ తెలుగుదేశం పార్టీ మాత్రమే నాయ బ్రాహ్మణులకు అండగా నిలుస్తుందని చేస్తూ ముగిస్తున్నాను.
జై నాయి బ్రాహ్మణ,
జై నాయ బ్రాహ్మణ,
జై బాలయ్య,
జై బాలయ్య,
జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్,
జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్. ఇంకోసారి జోరుగా అన్నాను.
జై బాలయ్య,
జై బాలయ్య,
జై బాలయ్య.
జై బాలయ్య.